ఒక దేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేవి కళలు. ప్రాచీన వారసత్వాన్ని భావితరాలకు అందించేవి కూడా కళలే. అందులోనూ జానపద కళలది విశిష్ట స్థానం. ప్రపంచంలోని ఏ భాషా పాండిత్యానికైనా అందులోని జానపద సాహిత్యమే మూలం అన్నది పరిశోధకుల మాట. సంగీతం, నృత్యం, అభినయం లాంటి ప్రదర్శనలన్నీ జానపద కళలే. సాంస్కృతిక సంపదగా దేశ గౌరవాన్ని నిలబెట్టిన అలాంటి కళలు నేడు అంతరించిపోయే దశకు చేరుకున్నాయి. ప్రపంచం ఆధునిక రూపు సంతరించుకుంటూ ఉండడం, పాత తరం కళాకారుల మరణం, కొత్త తరానికి వీటిపై అనాసక్తి వెరసి జానపద కళల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. గురువారం ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా వీటి విశిష్టత సహా కాపాడేందుకు ప్రభుత్వాలు, పౌర సమాజం తీసుకోవాల్సిన చర్యలపై అవలోకనం చేసుకుందాం.
కాలక్షేపం కావాలంటే నచ్చిన సినిమాను ఇంట్లోనే ఓటీటీలో చూసుకోవడం, లేదంటే స్మార్ట్ ఫోన్లో వీడియోలు, ఆటలతో గడపడం. ఆధునిక తరానికి కాలక్షేపం అంటే ఇవే. కానీ సాంకేతికత అందుబాటులో లేని పాతకాలంలో సమయం గడవాలంటే కళారూపాలే ఏకైక మార్గం. నాటకాలు, తోలుబొమ్మలాటలు, ఏకపాత్రాభినయాలు, హరికథలు ఇలా చెప్పుకుంటూ వెళితే పాత తరానికి బోలెడు కళారూపాలు అందుబాటులో ఉండేవి. ఇందులో జానపద కళలది ప్రత్యేక స్థానం. ఒక సమూహంగా జీవించే వారి ఆటపాటలే జానపదం. సంగీతం, నృత్యం, అభినయంతో కూడిన అనేక కళారూపాలు జానపదాల సొంతం. కోలాటం, తప్పెటగుళ్ళు, చెక్క భజన, పులివేషాలు, హరిదాసు, పిట్టల దొరల ప్రదర్శనలు, సంప్రదాయ యుద్ధ కళలైన కర్రసాము, కత్తిసాము ఒకటేమిటి అనేక కళలతో జానపదం ఒకప్పుడు తరగని వైభవంతో అలరారింది. జాతి కళ, సాంస్కృతిక వైభవాన్ని ఘనంగా చాటింది. ప్రస్తుతం ఇవి అంతరించిపోయే దశకు చేరుకోగా వీటి విశిష్టతను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై రెండును ప్రపంచ జానపద దినోత్సవంగా నిర్వహించుకుంటున్నారు.
జానపద కళలు అన్నది పుట్టింది తాళ్లపాక అన్నమయ్య. ఆయన కాలంలోనే జానపద కళలు అనేవి ఆవిర్భావం జరిగింది. మొట్టమొదట జానపద కీర్తనలు, జానపదుల మీద సాహిత్యం రచించింది సాక్షాత్తు ఆ శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు. ఆ సాక్షాత్తు ఏడుకొండల వాడి మీద ముప్పై రెండు వేల సంకీర్తనలు రాసి భాగవతోత్తముడైనటువంటి తాళ్లపాక అన్నమాచార్యులు స్వామిని అంటే భక్తులని భగవంతుణ్ణి ఏకం చేయాలి, దగ్గర చేయాలి అనే సత్సంకల్పంతో ఎన్నో కీర్తనలు రాయటమే కాకుండా పొలం పనులు, కూలి పనులు చేసుకుంటూ అలసిపోతున్న వారికి సేద తీరడానికి, మరింత ఉత్సాహంతో వారు పనులు చేసుకోవడానికి వీలుగా, అంటే వారి మాటలలో జానపదం అంటే జనం పదాలు, చిన్న చిన్న మాటల ద్వారా వాళ్ళు అలసట లేకుండా పాడుకుంటూ వారి పనులు చేసుకునేందుకు వీలుగా జానపద కీర్తనలను, జానపద కళలను సృష్టించడం అనేది జరిగింది. జనపదం అనే మాట మన వాడుక భాషలో ఈరోజు జానపదంగా అది అందరూ మాట్లాడుకుంటున్నాం.
గ్రామీణులు, గిరిజనులు కాయకష్టం తర్వాత సేద తీరడానికి, విజ్ఞానం, వినోదాన్ని ఆస్వాదించడానికి ఆవిర్భవించిన సహజ కళలే జానపదాలు. ఒక సంస్కృతి లేదా సమాజం సంప్రదాయ నమ్మకాలు, కథలు, ఆచారాలను వచ్చే తరానికి తెలపడం కూడా జానపదమే. తద్వారా ఇవి ఒక తరం నుంచి మరో తరానికి తెలియజేయడానికి మార్గదర్శకం అవుతాయి. జానపదం అంటే ఆంగ్లంలో ఫోక్ అని అర్థం. విలియం జాన్ థామ్స్ అనే భాషా శాస్త్రవేత్త పద్దెనిమిది వందల నలభై ఆరు ఆగస్టు ఇరవై రెండున లండన్ పత్రికలో అథీనియం అనే వ్యాసాన్ని ప్రచురించారు. దీనిలో ఫోక్ అనే పదాన్ని మొదటిసారిగా ప్రస్తావించారు. దానికి గుర్తుగా అప్పటినుంచి ప్రతి ఏటా ఆగస్టు ఇరవై రెండును ప్రపంచవ్యాప్తంగా ప్రజలు కథలు, కళారూపాల సంస్కృతి ప్రాముఖ్యతను తెలిపే విధంగా జానపద దినోత్సవంగా నిర్వహించుకుంటారు. భారతదేశంలో జానపద కళల గొప్పదనం గురించి చెప్పుకోవాలంటే యక్షగానం ఒకప్పుడు దక్షిణ భారతదేశంలో గొప్ప వైభవాన్ని అనుభవించింది. తెలుగునాట తోలుబొమ్మలాట, కొయ్యబొమ్మలాట, బుట్టబొమ్మలతో కూడిన బొమ్మలాట మరో ప్రాచీన కళారూపం. ఇందులో కేతిగాడు, బంగారక్క వంటి హాస్య పాత్రలు సుదీర్ఘకాలం ప్రజలను అలరించాయి. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర ప్రాంతంలో పలు కళారూపాలు ఇప్పటికీ ప్రజలకు వినోద సాధనాలుగా ఉన్నాయి. ఇక్కడ భామా కలాపాన్ని తూర్పు భాగవతంగా వ్యవహరిస్తారు. తప్పెటగుళ్ళు ఈ ప్రాంతంలో మరో ప్రధాన జానపద కళారూపం. జముకుల పాట కళింగాంధ్రకే ప్రత్యేకం. సంక్రాంతి రోజుల్లో దాసర్లు తంబూరా, అందెలు, చిడతలు ఉపయోగించి బొబ్బిలి యుద్ధం, బాలనాగమ్మ వంటి కథలను గానం చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి రోజుల్లో ప్రదర్శించే గంగిరెద్దుల ఆట ప్రధాన జానపద కళారూపం. గోదావరి జిల్లాలో గరగ నృత్యం మరో జానపద కళ. తలమీద బొమ్మలను పెట్టుకుని నృత్యం చేస్తూ కళాకారులు అమ్మవారి గుడి దగ్గరకు చేరుకుంటారు. రాయలసీమలో దీన్ని గరిగెబుడ్డి అంటారు. ఈ ప్రాంతంలో జట్టిజాము, జ్యోతి నృత్యం, ఉరుముల నృత్యం వంటి భిన్నమైన కళారూపాలు ఉన్నాయి. కోస్తా ప్రాంతంలో బుర్రకథ చాలా శక్తివంతమైన సామాజిక కళ.
జానపద నృత్య కళల్లో కోలాటం ప్రసిద్ధమైంది. దేవుని వేడుకలు, జాతరలు, ఉత్సవాల్లో ఈ కళను ప్రదర్శిస్తూ ఉంటారు. ఉత్తరాంధ్రలో అమ్మవారి ఉత్సవాలంటే వెంటనే గుర్తొచ్చే సాంస్కృతిక కార్యక్రమం పులివేషం. ఈ కళను అభ్యసించేవారు నిష్ణాతులైన వారు విజయనగరంలోనే అధికంగా ఉన్నారు. ముఖ్యంగా పైడితల్లి అమ్మవారి పండుగలో పులివేషాలది అగ్రస్థానం. మూడు జిల్లాల్లో గ్రామదేవతల పండుగలు, వినాయక చవితి, దుర్గా నవరాత్రి ఉత్సవాలు, ప్రభుత్వం నిర్వహించే సాంస్కృతిక ఉత్సవాల్లో కూడా పులివేషానికి అధిక ప్రాధాన్యమివ్వటం ఆనవాయితీగా వస్తోంది. విజయనగరంలోని నాగవంశపు వీధి, లంక వీధి, కొత్తపేట, హుకుంపేట తదితర ప్రాంతాల నుంచే వచ్చే కళాకారులు పులివేషాలు వేసి పైడితల్లి అమ్మవారి జాతరలో సందడి చేస్తారు. పండుగకు కళ తెస్తారు. వేషం వేసే ముందు పైడిమాంబకు పసుపు కుంకుమలు సమర్పిస్తారు. పసుపు కుంకుమ ఇతర పూజా సామగ్రితో తల నుంచి కింది వరకు తెల్లటి పంచె కప్పుకుని పైడిమాంబకు పూజ చేస్తారు. ఆ తరువాతే తోలేళ్లు సిరిమానోత్సవం రోజున వేషం వేస్తారు. కొంతమంది భక్తులు తమకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు అది తీరితే ఉత్సవాల సమయంలో పులివేషం ధరిస్తానని మొక్కుకుంటారు. అన్నమాట ప్రకారం పులివేషాలు ధరించి అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటారు.
పైడితల్లమ్మ గురించి మేము సేవ చేస్తున్నాం అన్నమాట. సేవ ఏంటంటే మా మా మొక్కుబడులు తీర్చుకోవడానికి, మొక్కుబడి పైడితల్లమ్మకి మొక్కుబడి తీర్చుకోవడానికి మేము రంగులు వేసుకొని పచ్చిగెత్తులు కట్టుకొని రకరకాల విన్యాసాలు చేస్తున్నాం. అయితే దీని స్థానకం దీని పుట్టపతి ఏంటంటే అవునా పచ్చనిగా తీశారండి ఈ వేషాన్ని నాగవంశ అవునా పచ్చని తాత. దాన్ని ఏంటంటే కోటి రామ్మూర్తి గారు తోడా పొందారు వాళ్ళు. అతను అతను పది మందికి శిక్షణ ఇచ్చారు. వాళ్ళ తరహా అయిపోయిన తర్వాత నేను తీసానమాట. నేను తీసిన తర్వాత నేను కూడా నాలుగు వీధులకి నాలుగు ఊర్లు దాసనపేట, కొండకరకాం రకరకాల అందరికీ నేను కూడా శిక్షణ ఇచ్చాను.
తొంభై మూడులో మా సన్నాసి గురు రంగప సన్నాసరావు దగ్గర నేను నేర్చుకున్నాను. గైరం సంబరం కానించి స్టార్టింగ్ నుంచి అన్ని ఊర్లు గ్రామదేవతల పండుగలకి, వినాయక చవితిలకి, పైడితల్లమ్మ పండుగలకి, వైజాగ్ బోనాలం సంబరంకి, పాలకొల్లు ఇవన్నీ ఆడించుకొని గురువు తరపునే అన్ని ఊర్లు క్యాంపులు వెళ్ళి వచ్చి రోజు వేస్తాను. అప్పటి నుంచి కంటిన్యూగా వేస్తాను.
బాజా వాడు కొట్టిన తీరుని బట్టి మేము పులివేషం ఆడుతుంటాం. అందరు కాకుండా వెరైటీగా ఉంటుంది మా ఆట. అందరూ ఒకలాగా ఆడితే మా ఆట ఒక ఎత్తు. మనిషి మనిషి మీద మనిషి ముగ్గురు మనుషుల మీద ఎక్కుతామండి పైకి. అలాగే కర్రల మీద కూడా ఎక్కువ ఆడుతాము. పళ్ళుతో బిందె ఎత్తి బిందెలో పిల్లని పెడతాము. అలాగే కన్ను రెప్పతో డబ్బులు తీస్తాము. అలాగే మామూలుగా కిందన మనిషిని పెట్టి మనిషి మీద ఎక్కి ఆడుతాము. అలాగే కింద మనిషిని పెట్టి ఈడ్చి మరి పళ్ళుతో లేపుతాము.
అరకు ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ప్రదర్శించే ధింసా నృత్యం కూడా బాగా ప్రాచుర్యం పొందింది. అక్షరం రాకున్నా గిరిజనులు వినసొంపుగా పాటలు ఆలపిస్తూ భుజంపై చేతులు వేసి నృత్యాలు చేస్తారు. ఎక్కడా శృతిలయలు తప్పకుండా వీరు చేసే నృత్యం అందరినీ ఆకట్టుకుంటుంది. అరకు ప్రాంతాన్ని సందర్శించే పలువురు ప్రముఖులు ధింసా నృత్యం చేసిన సందర్భాలు ఉన్నాయి. ప్రాచీనమైన ఈ నృత్యం ఇప్పటికీ అందరినీ అలరిస్తోంది.